ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ నందిగామ మండలం సోమవరం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్లను పరిశీలించారు. సోమవరం గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా మ్యాజిక్ డ్రైన్లను ప్రారంభించామని తెలిపారు. ఇక్కడ సక్సెస్ అయితే జిల్లాలోని ఇతర గ్రామాల్లో కూడా మ్యాజిక్ డ్రైన్లను నిర్మిస్తామని లక్ష్మీశ చెప్పారు.
సోమవారం ఇదేనా?
ఇదే సోమవారం విలేజ్. అక్కడ గోడ కానీ ఇల్లు ఏమీ ఉండదు. ఆ సపోర్ట్ ఉంది కాబట్టి మనం పెంచలేదు.
ఓకే.
ఎక్కడైతే ఇలా ఎర్త్ ఎక్స్పోజ్ అయిందో
ఇది కావాలి
ఇండివిజువల్ అంటే ఇది సపోజ్ లో లై లో లయింగ్ లో ఉంది సార్.
దీనికన్నా
రామరెడ్డి గారు సోప్ పెట్టారు. ఇది ఇది ఇట్లా వేసిన తర్వాత మధ్యలో వస్తుంది సార్. ఇదేమో.
మనం గ్రామీణ ప్రాంతాల్లో ఈ డ్రైనేజ్ సమస్యల్ని తీర్చడానికి, అలాగే ఈ డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా అన్ని స్ట్రీట్స్లో కూడా ఈ సీసీ రోడ్స్ ఎక్కడైతే వేసి ఉన్నామో అక్కడ డ్రైనేజ్ కి పెట్టడానికి నిధులు ఎక్కువ అవసరం వస్తుంటాయి. సో దీన్ని మేనేజ్ చేయడానికి, అట్లాగే ఈ డ్రైనేజ్ వ్యవస్థను కూడా ప్రాపర్గా చేయడానికి మ్యాజిక్ సోప్ పుట్టని ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు ఆ మ్యాజిక్ డ్రైనేజ్ కూడా తీసుకోవడం జరిగింది. Department of Panchayat Raj and Rural Development ద్వారా ఎన్ఆర్జీఎస్లో అనుసంధానం చేసి ఒక వినూత్నంగా డ్రైనేజ్ని సీసీ డ్రైన్ కాకుండా అలాగే నీళ్లు కూడా ప్రాపర్గా భూగర్భ జలానికి వెళ్ళేలాగా ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది. దీనికి డిఫరెంట్ టైప్ ఆఫ్ అగ్రిగేట్స్ వేసి ఆ డ్రైనేజ్ అయితే మన సీసీ రోడ్ ఉంటుందో దాని పక్కనే డ్రైనేజ్ని ప్రాపర్గా తీసి అక్కడ వచ్చే నీళ్లు అక్కడే భూగర్భ జలానికి వెళ్ళి భూగర్భ జలాన్ని పెంపడం పెంపొందిస్తూ, అట్లాగే డ్రైనేజ్ సమస్య లేకుండా, అలాగే ఈ డ్రైనేజ్ స్టాగ్నేషన్ వల్ల వచ్చే ఈ హెల్త్ ఇష్యూస్, అలాగే లోకల్ శానిటేషన్ ఇష్యూస్ ఇవన్నీ ఏమి రాకుండా చేయడానికి ఈ ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. సోమవారం విలేజ్ మన ఎన్టీఆర్ జిల్లాలో ఒక పైలట్ తీసుకున్నాము. ఇది చాలా చక్కగా జరుగుతూ ఉంది. పబ్లిక్ కూడా చాలా మంచి స్పందన ఉంది. ఇది కాన్సెప్ట్ ఇక్కడ క్లిక్ అవుతే ఎంటైర్ జిల్లాలో అలాగే ఎంటైర్ స్టేట్లో కూడా ఇది రెప్లికేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఎన్ఆర్జీఎస్లోనే అదనంగా ఖర్చు లేకుండా ఎన్ఆ ఎంజీఎన్ఆర్జీఎస్లోనే వచ్చే నిధులతోనే చేపట్టేది. మనం ఒక డ్రైనేజ్ సీసీ డ్రైనేజ్ చేయాలనుకుంటే ఒక వన్ ఒక మీటర్కి దాదాపుగా రెండు వేల మూడు వేల వరకు ఖర్చు అవుతుంది. అదే ఈ మనం మ్యాజిక్ డ్రైనేజ్లో ఒక మీటర్ కేవలం వెయ్యి రూపాయలతోనే అన్నీ సరిపోతూ ఉన్నాయి. సో ఇది ఇక్కడ డబ్బులు ఆదా అవుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, అలాగే శానిటేషన్ అట్లాగే హెల్త్ ఇష్యూ వల్ల కూడా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇది కనుక సక్సెస్ చేస్తే సక్సెస్ అవుతే స్టేట్ లెవెల్లో కూడా ఇది రిప్లికేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది పబ్లిక్ నుంచి కూడా అవేర్నెస్, అలాగే ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవాలి. ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా లేదా ఏదైనా కరెక్షన్ చేసి ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటే సో దానికి కూడా దీన్ని మనము అమర్చుకొని ముందుకు వెళ్ళడానికి జరుగుతుంది.